Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఇది ఏంటనుకుంటున్నారు? సొరకాయ పాయసం అండి. సొరకాయ పాయసం, సొరకాయలు భలే లేతకాయలు వస్తున్నాయి. అందుకని సొరకాయతో పాయసం చేద్దామని మొదలుపెట్టాను. అరే రే, నేను ఇంత మటుకు వీడియో పెట్టలేదు కదా ఇది అని అప్పుడు గుర్తొచ్చి అప్పటికప్పుడు నేను వీడియో తీద్దామని మొదలుపెట్టాను. ఫస్ట్ సొరకాయని శుభ్రంగా కడిగి చెక్కు తీసుకొని అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేటర్ లాగా ఉంటాయి కదండి, 2-3 మోడల్స్గా ఉంటాయండి. అందులో కొంచెం పొడుగ్గా సన్నగా వచ్చే దాంతో సొరకాయని బాగా తురుముకోవాలి. పొడుగ్గా వచ్చే దాంతో తురిమామంటే సేమియాలాగా పొడుగ్గా ఉండి బాగుంటుంది. అందుకోసమని దాంతో తురుముదామని తురుముతున్నాను. ఇది కొంచెం సన్నగా ఉందండి. ఇంత సన్నగా ఉంటే పాయసానికి బాగోదనిపించి పెద్దదాంతో తురుముతున్నాను. ఇప్పుడు ఇది పెద్దదాంతో తురుముతున్నాను. బాగా పొడుగ్గా సన్నగా వచ్చింది. ఇది మొత్తం తురుముకున్నాక దీనికి కావాల్సింది సొరకాయ తురుము, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బెల్లము, మిల్క్ పౌడర్ కావాలండి. మిల్క్ పౌడర్ కలిపేస్తే బాగుంటుంది. మాకు వర్షం పడుతుందండి, బాగా చప్పుడు వినపడుతుంది. ఫస్ట్ పొయ్యి మీద పాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసి 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి పడుతుందండి. ఎందుకంటే సొరకాయ కూడా వేగించాలి కదా తురుముని, అందుకని కొంచెం నెయ్యి పడుతుంది. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా వేగేంత మటుకు సన్నపు సెగను వేగించుకోవాలండి. హడావుడిగా అయిపోతుంది కదా అని చేసామనుకోండి, అవి కాస్త నల్లగా మాడిపోయి కంపు కొడతాయి. అందుకని సన్నపు సెగను వేగించుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే పాన్లో సొరకాయ తురుమును వేసుకొని ఇది కూడా బాగా సన్నపు సెగను వేగించుకోవాలండి. నీరంతా లాగేస్తుంది. నీరు మొత్తం లాగేసేంత మటుకు వేగించుకోవాలి. అలా వేగేసరికి చక్కగా పొడి పొడిగా వస్తుందండి. చక్కగా పచ్చివాసన పోయి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పాలతో ఉడికించవచ్చు. ఒక్కోసారి ఏమవుతుందంటే పొరపాటు జరిగితే పాలు విరిగిపోతాయండి. అందుకోసమని కొంచెం అరగిద్ద నీళ్లు పోసానండి, అవి మగ్గేంత మటుకు. అలా మూత పెట్టి మగ్గించాను. మగ్గిపోయిందండి శుభ్రంగా. సొరకాయే నీరు ఉంటుందండి, కొంచెం నీళ్లు పోసేసరికి మగ్గిపోయింది అది కాస్త. అదిగోండి అలా మగ్గిపోయింది చూడండి, మెత్తగా ఉడికి అట్లా అనగానే మెత్తగా వచ్చేస్తుంది.
ఇప్పుడు దీనిలోకి నేను ఒక చిన్న ముక్క తీసుకున్నానండి. ఒక అర లీటర్ పాలు పోసేస్తున్నాను. మీగడతో సహా వేసానండి, టేస్ట్గా ఉంటుందని చెప్పి. ఇప్పుడు దీన్ని పాలల్లో ఉడికించుకోవాలి. నీళ్ళల్లో ఉడికింది కాబట్టి ఎంబటేనే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు పాలపొడి మిల్క్ పౌడర్ని కూడా అందులో వేసేసి, ఎక్కువ ఉంటే నా దగ్గర కొంచెమే ఉన్నదని కొంచెం వేసానండి, చూసుకోలేదు ఎంత ఉన్నదో, ఇంకొంచెం కూడా వేసుకోవచ్చండి పాలపొడి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బెల్లం తురిమి పెట్టుకున్నాం కదండి, ఇలాచి చితక్కొట్టి ఇలాచీని కూడా వేసుకొని తురిమి ఉంచుకున్న బెల్లాన్ని మెత్తగా తురుముకోవాలండి. బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయండి. మంట కట్టేసి బెల్లం వేసుకొని కలబెట్టుకోవాలి. లేకపోతే బెల్లం వేయగానే పాలు మొత్తం విరిగిపోతాయి, బాగుండదు. అందుకోసం అని చెప్పి బెల్లం వేసి మంట కట్టేసి బెల్లం వేసి కలబెట్టుకోవాలి. కలబెట్టిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఉంచుకోవాలి. ఇదంతా తీసుకొని పక్కన పెట్టుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమేనండి. సొరకాయ పాయసం రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. అంత రుచిగా ఉంటుంది సొరకాయ పాయసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉన్న సొరకాయ పాయసం రెడీ. బాగుంది కదండి సొరకాయ పాయసం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. Thanks for watching.